ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అనవసరపు ఖర్చులు, ఆకస్మిక ఖర్చులు మీ నే మీ నెత్తి మీదకి ఒకేసారి వచ్చి మీ డబ్బులంతా కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కానీ ఇతర సంఘటనల పరంగా కానీ మీకు ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు ఆ ఖర్చుల వల్ల ఎక్కువగా ఉక్కిరి బిక్కిరి అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అసలు మీరు ఏ విధంగానూ ఊహించరు, అయినప్పటికీ కూడా సడన్గా వచ్చి ఖర్చులు మీకు బాధను కలిగిస్తాయి, ఆందోళన కలిగిస్తాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా ఆరోగ్యపరమైన సమస్యలకి కానీ లేకపోతే ఇతరత్ర అనవసరపు ఖర్చులు, ఈ అనవసరపు ఖర్చులు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా ప్రతి విషయంలో కూడా ఒక రకమైన మానసికమైన వేదన, మానసికమైన బాధ, మానసికమైన ఆందోళన కూడా పెరిగేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆదాయం ఉండదు, ఖర్చులు పెరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే మీరు ఒక రకమైన మానసికమైన వ్యధకి మీరు లోనవుతారు. అసలే ఆదాయం లేనప్పుడు ఈ ఖర్చులన్నీ ఎలాగరా భగవంతుడా అని ఒక రకమైన ఆందోళనకు మీరు దిగడానికి దిగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మానసికమైన ప్రశాంతత మీరు కోల్పోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్తో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. పార్ట్నర్స్తో మీరు ఏకీ ఏకీ ఏకాభిప్రాయ సాధనకు మీరు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పార్ట్నర్స్తో గొడవలు కానీ కయ్యాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా మీరు డీల్ చేసుకుని వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
మీరు చేస్తున్న పనికి, చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభించకపోవటం, అలాగే ఆదరణ కరువు అవ్వటం, అవకాశాలు తగ్గిపోవటం, ఇలాంటి కారణాల వల్ల మీరు ఒక రకమైన మానసికమైన వేదనకి గురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేస్తున్న పనులన్నీ కూడా పనులలో కొంచెం చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ తలెత్తే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు ఒకేసారి ఒక రకమైన మానసికమైన వేదనకి లోనవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున వ్యక్తిగత ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు అవి మీరు చేస్తున్నప్పుడు కొంతమేర కలిసినప్పటికీ కలిసి వచ్చినప్పటికీ కూడా కొంచెం అలసట పెరగడానికి, మానసికమైన శారీరక శ్రమ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, మానసికమైన వేద పెరగడానికి అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయినప్పటికీ కూడా ఒక రకమైన మానసికమైన వేదన అనేది మీ యొక్క మనసులో ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనాలోచిత నిర్ణయాలు కానీ అనా అనాలోచిత పనులు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, కుటుంబ పరంగా, అలాగే సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామస్మరణ చేయండి. అలాగే చంద్రజపం కంటిన్యూస్గా మీరు చేస్తూ ఉంటే కావాల్సినంత మైండ్ కావాల్సినంత మానసికమైన ప్రశాంతత మీకు చేకూరే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు వాళ్ళని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.